ఈరోజు నేను ఈరోజు నేను ఇట్లా దీవించబడతా కారణం ఏంటంటే, నా జీవితంలో నేను ఎన్నో కష్టాలు పడ్డా. ఇరవై సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు అప్పుడు సేవకి వెళ్ళా. సేవలో ఉన్నప్పుడు కష్టాలు, బాధలు, నా మీద చేతబడి శక్తులు, అవమానాలు ఎదుర్కొన్నా. ఇక సేవకు వచ్చిన తర్వాత మా అమ్మ నాన్న బంధువులు ఎవ్వరు మనల్ని పట్టించుకోకపోతే దాదాపు ఒక ఆరు సంవత్సరాలు గుంటూరు బస్ స్టాండింగ్లో, రైల్వే స్టేషన్లో తిరుగుతూ ఉండేవాడిని. గుంటూరు రైల్వే స్టేషన్లో పడుకునేవాడిని, బస్ స్టాండింగ్లో పడుకునేవాడిని. ఒక ముద్ద అన్నం పెట్టేవాళ్ళు లేరు. మా నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న కొంచెం ఆకలి అవుతుందంటే, ఉద్యోగం మానే సేవకి వెళ్ళావు కదా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఉద్యోగంలో జాయిన్ అవ్వు, నేను ఉద్యోగం చెయ్యా అనేవాడిని. అయితే పో. మా బంధువులందరూ రిచ్ ఫ్యామిలీస్, అందరు మంచి ఉన్న స్థితిలో ఉన్నవాళ్ళు. వాళ్ళందరూ పిలిచి చెప్పేది ఒకటే, నువ్వు అనవసరంగా ఎన్ని ఉద్యోగం వదిలిపెట్టి సేవకి వెళ్ళిపోయావు. నువ్వు సేవ సేవ అన్నావు కదా, ఆ సేవకి వెళ్ళిన దేవుడు నిన్ను ఏం ఏం దీవించాడు? అటు ఇలా ఇంట్లోకి వెళ్తే మా నాన్న ఇంట్లో ఉండేక బస్ స్టాండింగ్లో పడుకుంటే బస్ స్టాండ్లో పడుకుంటే పోలీసులు తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టేవాడు. రైల్వే స్టేషన్లో రైల్వే పోలీస్ స్టేషన్ ఉండిద్ది, దాంట్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టేవాడు. అది టికెట్ లేకుండా పడుకున్నానని. కొన్నిసార్లు ఎక్కడున్నాలో అర్థం కాక కొండల్లోకి వెళ్ళి పడుకునేవాడిని, కొండల్లోకి వెళ్ళి ఆడ పడుకునేవాడిని. ఆ టైంలో సాతాను నన్ను బాగా నా పక్కన చేరి, నువ్వు చచ్చిపో, లారీ వస్తుంది, ఒక లారీ కింద పడి చచ్చిపో, నీ జీవితము వేస్ట్, సాక్ష్యం లేదు నీకు, నీకు సాక్ష్యం లేదు, నీకు గౌరవం లేదు, నీకు విలువ లేదు. ఎన్ని మాటలు నాకు చెప్తా ఉండే, చచ్చిపో చచ్చిపో అంటా ఉండేది. నేను నేను అనేవాడిని సాతాను, అరే సాతానా, నా దేవుడి కోసం నేను సేవకు వచ్చా, నా దేవుడు నాకు కష్టాలు అనుమతి ఇచ్చాడు, బాధలు అనుమతి ఇచ్చాడు, వేదనలు అనుమతి ఇచ్చాడు, నేను సావా, హల్లెలూయా. నా నాకు టైం వచ్చిద్దిరా సాతానా, అప్పుడు నేను దీవించబడి చూపిస్తా అనేవాడిని వాడితో. వాడికి నాకు జరిగే ఫైటింగ్ అది. వాడు నా మైండ్లో మీద దాడి చేస్తూ చెప్తా ఉండేవాడు రోజు. అసలు ఒక్క రోజు ఎట్ట గడవలు నాకు అర్థమయ్యేది కాదు. ఒక్క రోజు ఎట్ట గడ, ఎందుకంటే ఫుడ్ ఉండేది కాదు అసలు. ఒక కప్పు టీ దొరకడం కష్టంగా ఉండేది నాకు. ఒక కప్పు టీ ఎవరిని ఇస్తే బాగుండు, టీ పోవాలా, ఎవరిస్తారు, నీళ్లు తాక్కుంటా ఉండేవాడిని. ఒక్కొక్క రోజు పెద్ద గండంలా ఉండేది నాకు. అట్ట ఆరు సంవత్సరాలు గడిపా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గండంలాగా ఉండేది. ఎట్ట బతకాలి, నువ్వు సావు నువ్వు సావు అని సాతాను ఎన్నిసార్లు నన్ను శోధించిందో, ఎన్నిసార్లు నా మీదకు దాడి చేసింది. నేను అనేవాడిని సాతానా, నేను అప్పుడు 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 ఎక్కువ బైబిల్ చదువుతా ఉండండి. బైబిల్లో చరిత్ర చదువుతుంటే వాళ్ళందరూ కష్టాలు పడ్డారు, తర్వాత దీవించబడ్డారు. ఆహా, ఇదే నాకు ఆధారం.
ఇక నా దేవుడి పాటలు, యేసన్న గారి పాటలు, ఉదయాన్నే ఐదింటికి పాటలు పెట్టేస్తారు. పాటలు వినపడతా ఉంటాయి. ఈ వీధిలో పాట, ఆ వీధిలో పాట, మైకులు పెద్ద గొట్టాల మైకుల్లో పెట్టి దేవుడి పాటలు పెడతారు. ఇక్కడ పెట్టట్లే కానీ ఎక్కువ అటు సైడ్ మా సైడ్ ఆ పాటలను తెగ ఏడుచుకునేవాడిని. ఈ బైబిల్లో భక్తులు ఎన్నో కష్టాలు పడిన తర్వాత దీవించేవాడు, గొప్పవాళ్ళు అయ్యారు. ఇది చదివి ఏడుచుకునేవాడిని. ఇదే నాకు ఆధారం, ఆ పాటలే నాకు ఆహారం, ఈ వాక్యమే నాకు ఆహారం అయ్యేది. ఇది చదువుకుంటూ ఏడుచుకుంటూ ఇన్ని కష్టాల బాధలు ఎన్ని వచ్చినా నిలబడే శక్తి నాకు ఈ ప్రభు అని ఆ టైంలో ఏడుచుకొని ప్రార్థన చేసుకునేవాడిని. నేను అనేవాడిని సాతాన్తో, నువ్వు ఎన్ని కష్టాలు నువ్వు నాకు ఈ కష్టాల్లో నువ్వు నన్ను శోధించినా నేను మాత్రం నీ మాట వినా, నా దేవుణ్ణి నేను దూషించా, నాకు ఎన్ని కష్టాలే రాని దేవుడి కోసం నిలబడతా, ఉద్యోగం మళ్ళీ చెయ్యా, నేను దేవుడి కోసం ఉద్యోగం వదిలేసుకున్నా మళ్ళీ ఆ ఉద్యోగం చెయ్యా, దేవుడే నన్ను పోషిస్తాడు, దేవుడే నన్ను కాపాడతాడని. ఎట్ట బతికేనో తెలియదు, ఎట్ట పోషించబడిందో తెలియదు. ఆరు సంవత్సరాలు ఇల్లు లేదు, వాకిలు లేదు. ఆరు సంవత్సరాల దాకా ఎట్ట రోజుకు ఆహారం ఎట్ట తిన్నా నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. రెండే రెండు జతల బ్యాగులో ఉండేవి. ఈ షర్టు ఒక వారం వేసుకుంటే ఇంకో వారం ఇంకో షర్ట్ వేసుకోవాలి. ఎడన్నా అవకాశం ఉంటే బస్ స్టాండింగ్లో, ఆ బస్ స్టాండింగ్లో అవి ఉంటాయి కదా సబ్బు ముక్కలు, ఆ సబ్బు ముక్కలన్నీ అన్ని కుప్పేసుకొని వాటి పెట్టి ఒళ్ళు రుద్దుకునేవాడిని. వాటిని పెట్టి బట్టలు ఏమైనా దొరికితే బట్టలు ఉతుక్కునేవాడిని అక్కడే బస్ స్టాండింగ్ రైల్వే స్టేషన్లో. ఇట్లే ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు, ఎన్నోసార్లు సాతాను శోధిస్తున్నప్పుడు నేను దానికి మాట వినలా. నేను అనేవాడిని సాతాన్తో, ఒక టైం వచ్చింది దేవుడు నన్ను దీవించి గొప్పవాడిని చేస్తాడని. మా బంధువులు కూడా చాలాసార్లు నాతో మాట్లాడుతుంటే చూస్తా ఉండండి, ఒక టైం వచ్చింది దేవుడు నన్ను దీవిస్తాడని నేను ఈ వాక్యం ఆధారం చేసుకుని మాట్లాడేవాడిని. అందుకే చెప్తున్నా, మీకు కష్టాలు, బాధలు, సమస్యలు వస్తున్నాయా, ఎక్కువ వాక్యం చదవండి. ఈ వాక్యంలో కూడా భక్తులు కష్టాలు పడి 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 గొప్పవాళ్ళు అయ్యారు. నేను ఈ వాక్యం ఆధారం చేసుకొని నేను ఆ మాట్లాడుతా ఉంటుంటే నన్ను అందరు నవ్వేవాళ్ళు, పిచ్చోళ్ళు అనుకునేవాళ్ళు. కానీ ఆశ్చర్యకర విషయం ఏంటంటే ఈరోజు నేను మా బంధువులందరిలో దీవించబడతా ఉన్నా. ఏ గుంటూరులో రోడ్లు మిట్టి తిరిగానో అదే గుంటూరులో దేవుడు ఇప్పుడు ఒక పదిహేను లక్షల కారులో తిప్పుతా ఉన్నాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? అంతగా దేవుడు నన్ను దీవిస్తా వస్తున్నాడు. ఒకప్పుడు ఒక కప్పు టీ తాగటం నాకు మహాభాగ్యం. సాయంత్రం టీ ఎవరిస్తారా అని తిరుగుతాను. కానీ ఇప్పుడు మంచిగా నేను కడుపుని తింటమే కాదు కానీ అందరికీ పెట్టగలుగుతున్నా. హల్లెలూయా. ఈరోజు నాకు దేవుడు సమృద్ధి ఇచ్చాడు. మంచి భార్యని ఇచ్చాడు, ముగ్గురు పిల్లల్ని ఇచ్చాడు, మంచి ఆత్మీయ బిడ్డల్ని ఇచ్చాడు. నాకు అసలు ఒక్క వస్తువు తక్కువ లేదు, అన్నీ నాకు ఇచ్చాడు, ఇంకా ఇస్తాడు. హల్లెలూయా. ఎందుకు అంటే నా కష్టాల్లో బాధల్లో నేను సనగల గొణగల. ఇటువయ్యో దేవుడా నువ్వు అని దేవుడి మీద తిట్లా, దానికి కారణం మా తల్లిదండ్రులు బంధువులని ఊరు నన్నలా నేను.